Super star Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న globe trotter S S M B twenty nine event అంటే మామూలుగా ఉండదు. రేపు నవంబర్ పదిహేనున రామోజీ ఫిల్మ్ సిటీలో జరగబోయే ఈ మెగా ఈవెంట్ గురించి ఇండస్ట్రీలోనే కాదు, సోషల్ మీడియా అంతా దద్దరిల్లిపోతుంది. ప్రతి చిన్న డీటెయిల్ ఒక సంచలనం. ఆ క్రేజీ పాస్పోర్ట్ పాస్ ఎలా పొందాలి, లైవ్ ఎక్కడ చూడాలి అనే పూర్తి డీటెయిల్స్ మీకోసం. మీరు చూసే ఉంటారు, ఈ ఈవెంట్కు ఎంట్రీ పాస్లు ఎలా ఉన్నాయో. అచ్చం ఒరిజినల్ పాస్పోర్ట్ లాగే డిజైన్ చేసి రాజమౌళి మార్క్ పబ్లిసిటీ ప్లానింగ్ అంటే ఇదేరా అని అనిపించారు. ఈ పాస్పోర్ట్పై మహేష్ బాబు ప్రీలుక్లో ఉన్న త్రిశూలం సింబల్, లోపల మహేష్, ప్రియాంక చోప్రా, మందాకిని, పృథ్వీరాజ్ సుకుమారన్, కుంభా, రాజమౌళి ఫోటోలు ఉన్నాయి. అంతేకాదు, event guidelines, rules, Ramoji film city map కూడా ఇచ్చారు. అన్బాక్సింగ్ వీడియోలతో సోషల్ మీడియా షేక్ అవుతోంది. Jakkanna ప్లానింగ్ నెక్స్ట్ లెవెల్. ఈ పాస్పోర్ట్ పాస్లు కొందరికే దక్కుతాయి. ఇది ఓపెన్ ఈవెంట్ కాదు. ముందుగా మీరు మహేష్ బాబు ఫ్యాన్స్ డాట్ నెట్ వెబ్సైట్కు వెళ్లి మీ కరెక్ట్ వివరాలతో రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. రిజిస్ట్రేషన్ పూర్తవ్వగానే మీకంటూ ఒక ఎక్స్క్లూజివ్ ఫ్యాన్ బ్యాచ్ జనరేట్ అవుతుంది. ఆ తర్వాత రిజిస్టర్ అయిన ఫ్యాన్స్ ఒక కాంటెస్ట్లో పాల్గొనాల్సి ఉంటుంది. కాంటెస్ట్లో గెలిచిన వారికి ఐదు నిమిషాల్లో వారి my contests పేజ్లో ఒక యునీక్ క్యూఆర్ కోడ్ ఉన్న డిజిటల్ పాస్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను చూపించి ఈవెంట్ పాస్ను వ్యక్తిగతంగా కలెక్ట్ చేసుకోవాలి. పాస్లు లిమిటెడ్గా ఉన్నాయి. అందుకే ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న వారికే ప్రయారిటీ ఇస్తున్నారు. ఒకరికి గరిష్టంగా రెండు పాస్లు మాత్రమే క్లెయిమ్ చేసుకునే అవకాశముంది. ఈవెంట్కు వెళ్లలేని ఫ్యాన్స్ కోసం టీమ్ గ్లోబల్ లెవెల్లో స్ట్రీమింగ్ ఏర్పాట్లు చేసింది. ఇండియన్ ఫ్యాన్స్ కోసం ఈవెంట్ నవంబర్ పదిహేనున రాత్రి ఏడు గంటలకు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమ్ అవుతుంది. ఓవర్సీస్ ఫ్యాన్స్ కోసం వరల్డ్ ఫేమస్ హాలీవుడ్ మ్యాగజైన్ అయిన వెరైటీ వారి అధికారిక యూట్యూబ్ ఛానల్లో లైవ్ స్ట్రీమ్ చేస్తారు. ఈ ఈవెంట్లో మరో బిగ్ సర్ప్రైజ్ ఉంది. గ్లోబ్ ట్రాటర్ కోసం ఎంఎం Keeravani కంపోజ్ చేసిన సంచారి అనే పాటను పాడిన Shruti Haasan ఈ గ్రాండ్ ఈవెంట్లో ఆ పాటను లైవ్ పర్ఫామ్ చేయబోతోంది. ఈ పాట ఇప్పటికే ఫ్యాన్స్ మధ్య వైరల్ అవుతోంది. రాజమౌళి నిన్ననే ఒక వీడియో ద్వారా ఫ్యాన్స్కు క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చారు. ఇది ఓపెన్ ఈవెంట్ కాదు, కేవలం ఫిజికల్ పాస్ ఉన్నవాళ్లను మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఫేక్ సోషల్ మీడియా పోస్టులను నమ్మకండి. చిన్న గొడవ జరిగినా, డిస్టర్బెన్స్ అయినా ఈవెంట్ క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి పాస్ ఉన్నవాళ్లు కూడా పోలీసులకు, సెక్యూరిటీకి పూర్తిగా సహకరించాలి. మొత్తానికి నవంబర్ పదిహేనున రామోజీ ఫిల్మ్ సిటీలో ఇండియన్ సినిమా హిస్టరీలోనే అతిపెద్ద స్క్రీన్పై MaheshBabu character teaser, title reveal చూడ్డం ఒక అద్భుతమైన అనుభూతి అవుతుంది. మీరు ఈ ఈవెంట్కు వెళ్లడానికి పాస్పోర్ట్ పాస్ పొందారా, లేదా లైవ్లో చూస్తారా? మీరేమనుకుంటున్నారు?
ఈవెంట్ గురించి నేనిచ్చిన అప్డేట్స్ నచ్చినట్లయితే, ఇలాంటి మరెన్నో hottest and exclusive Telugu cinema news and updates miss అవ్వకుండా ఉండాలంటే వెంటనే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి.
మీ సపోర్ట్ ఉంటేనే మా లేటెస్ట్ అప్డేట్స్ మీ వరకు వస్తాయి. Thank you so much.